ఈరోజు 9 లక్షల లీటర్ల పాల సేకరణ సాధించింది. దాదాపు 6,000 కలెక్షన్ సెంటర్స్ ద్వారా 9 లక్షల లీటర్ల పాల సేకరణ మైలురాయిని sangam dairy అధిగమించడం జరిగింది. మా లక్ష్యం ఒకటే, sangam dairy అవసరాలకు అనుగుణమైన పాల సేకరణ అనేది మార్కెటింగ్ కావాల్సిన అవసరాలని సాధించే దశగా పాల సేకరణ మేము వివిధ జిల్లాల్లో విస్తరించడం జరిగింది. ఇవాళ మొట్టమొదటిసారి sangam dairy చరిత్రలోనే 9 లక్షల లీటర్ల మైలురాయిని మేము అధిగమించాం. రాష్ట్ర ప్రభుత్వం అమూల్ని తీసుకొచ్చిన, రకరకాలుగా ప్రలోభ పెట్టిన, ఎన్నో రకాలుగా ఒత్తిళ్లు తీసుకొచ్చినా కూడా, మరి కలెక్టర్ దగ్గర నుంచి కింద అటెండర్ వరకు పాల సేకరణ కోసం పనిచేసినా కూడా రైతాంగం మా పట్ల ఉంచిన నమ్మకానికి రైతులకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మిర్యాలగూడలో కొత్త ప్లాంట్ని మేము ఫిబ్రవరి నాటికి ప్రారంభించాలనే నిర్ణయాన్ని తీసుకున్నాం. 1.5 లక్షల లీటర్ల ప్రాసెసింగ్ మార్కెటింగ్ సామర్థ్యంతో మొదలుపెట్టి 3 లక్షల లీటర్ల వరకు కూడా విస్తరించడానికి కావాల్సిన ప్రణాళికని మేము రూపొందించుకోవడం జరిగింది. 50 నుండి 60 కోట్ల రూపాయల దాకా పెట్టుబడి పెట్టాలనే నిర్ణయాన్ని sangam dairy చేయడం జరిగింది. 2024 కొత్త సంవత్సరంలో ఫిబ్రవరి నాటికి ఈ ప్లాంట్ని ప్రారంభించాలనే నిర్ణయం కూడా మేము తీసుకోవడం జరిగింది. దానికి కావాల్సిన పనులు వేగవంతం జరిగే విధంగా చేయాలని కూడా బోర్డు అధికారులని ఆదేశించడం జరిగింది. ఆ ప్రాంతంలో ఎప్పుడైతే మా ప్లాంట్ రెడీ అవుతుందో ఆ ప్లాంట్ మొదలు పెట్టేదానికి చుట్టుపక్కల ప్రాంతాల్లో పాల సేకరణ చేయడంతో పాటు ఒక 3 బల్క్ కూలర్లు కూడా ఏర్పాటు చేయాలనే నిర్ణయాన్ని sangam dairy పాలకవర్గం నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత సంవత్సరం DIDF programme కింద 4 లక్షల లీటర్లుగా ఉన్న మా dairy సామర్థ్యాన్ని 8 లక్షల లీటర్లుగా మేము చేపట్టాం. కానీ ఇవాళ 9 లక్షల లీటర్ల పాల సేకరణ sangam dairy చేస్తా ఉంది. అంటే మా సామర్థ్యానికి మించి మేము పాల సేకరణ చేస్తా ఉన్నాం అనేది కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పెరుగుతున్న అవసరాలు కావచ్చు, పెరుగుతున్న డిమాండ్లను దృష్టిలో పెట్టుకొని మేము భవిష్యత్తులో వివిధ పాల సేకరణ విస్తరణని, సామర్థ్యాన్ని పెంచుకునే దిశగా, అలాగే మార్కెటింగ్ కార్యక్రమాలను విస్తరించే దిశగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం.